నమస్తే, రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం. గత ముప్పై ఐదు సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద మక్కువతో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా దాన్ని సిక్స్ జేవిఆర్గా మార్చి లక్షలాది మంది ప్రజానికానికి జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతి గారు. అయితే ఈయన ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జమాలజిస్ట్ కూడా. మరి వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా సిక్స్ జేవిఆర్ భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి సిక్స్ జేవిఆర్లో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే సిక్స్ జేవిఆర్కి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి Ratnanjali, Kakatiya colony, road number seven B, L B Nagar, Hyderabad. Phone number nine seven zero five two five seven one eight zero.
Last ఎపిసోడ్లో ఏ గ్రహానికి ఏ పుట్టుమచ్చ, ఏ రంగులు ఉండాలి, ఏ ఆకృతిలో ఉండాలి, ఎక్కడ ఉండాలి అనే విషయాలు మాకు చాలా క్లియర్గా చెప్పారు. మరి రవి విషయానికి వచ్చేసేపాటికి రవి ఏ స్థానంలో ఉండాలి, ఏ రంగులో ఉంటే ఏం జరుగుతుంది, అక్కడ లేకపోతే ఏం జరుగుతుంది, ఒక్కసారి మాకు క్లియర్గా చెప్పండి సార్.
తప్పకుండా అమ్మా. అయితే ముఖ్యంగా మనం చూడాల్సింది ఏంటంటే, లాస్ట్ ఎపిసోడ్లో మనం చెప్పినట్టుగా తెలుపు రంగులో చంద్రుడు పుట్టుమచ్చ ఉంటుంది, ఎరుపు రంగులో కుజగ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ఉంటుంది, నలుపు రంగులో శనిగ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ఉంటుంది, పసుపు రంగులో శుక్రగ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ఉంటుంది, నీలం రంగులో గురుగ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చ ఉంటుంది, ఆకుపచ్చ లేదా లేత లేత నలుపు రంగు మీద ఎర్రటి చుక్కలు కలిగినటువంటిది లేదా డైరెక్ట్గా ఆకుపచ్చ రంగు కలిగినటువంటిది బుధగ్రహానికి సంబంధించిన పుట్టుమచ్చలు.
అవును. ఓకే.
అలాగే ఇప్పుడు మనం రవిగ్రహానికి అడిగారు. రవిగ్రహం ఎలా ఉంటుందని చెప్పానంటే, రవిగ్రహము తేనె రంగు, తేనె రంగు లేదా గోధుమ రంగులో ఉన్నటువంటి మచ్చని రవిగ్రహ మచ్చ అంటాం అనమాట. అయితే మనం ఏం చెప్పాము, రవిగ్రహము అంటే కుడి కన్ను. కుడి కన్ను దగ్గర అంటే ఒక మనిషి యొక్క ముఖం మీద నవగ్రహాల్లో కుడి కన్ను రవిగ్రహానికి సంబంధించినట్టు.
ఓకే.
అయితే ఈ రవిగ్రహానికి సంబంధించిన ఈ తేనె రంగులో లేదా గోధుమ వర్ణంలో ఉన్నటువంటి పుట్టుమచ్చ ఈ కంటి గుడ్డులో ఇటు సైడ్ కానీ మధ్యలో కానీ ఇటు కొనా కానీ ఎటు భాగంలో ఉన్నా కూడా అది శుభ ఫలితాలు ఇస్తుంది. గోధుమ రంగులో ఉన్న పుట్టుమచ్చ, ఈ రవిగ్రహానికి పుట్టుమచ్చ తన స్వస్థానంలో ఉంటే ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. వీళ్ళు చాలా ధైర్యవంతులు అనమాట. అంటే భయం అనేది వీళ్ళ డైరీలో ఉండదు. ఇంకా ప్రతి అడుగు పెట్టిన ప్రతి అడుగు చాలా ధైర్య సాహస పద్ధతిలో చేస్తూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే చాలా ధైర్యవంతులుగా, ధైర్య సాహసోపేతులుగా ఉంటుంటారు.
ఓకే.
ఎక్కడ పోయినా కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపుని పొందుతుంటుంటారు. వీళ్ళు జ వీళ్ళు ప్రత్యేకమైన ఒక ఇంజనీర్లు కాకపోవచ్చు, లేకపోతే ఒక డాక్టర్లు కాకపోవచ్చు, ప్రొఫెసర్లు కాకపోవచ్చు, పెద్ద క్యాడర్ పోస్ట్ లేకపోయినా కూడా ఒక ప్రత్యేకమైన గుర్తింపు. ఇప్పుడు మనమే ఏదైనా ఒక విఐపిగా ఎక్కడికైనా వెళ్ళామనుకున్నా ఒక ఐదారు మంది మనం చూస్తే ఇలా ఉంటే అందులో ఎవరి మీద ఒకళ్ళ మీద ఇంప్రెషన్ పడుతుంది. రా దా ముందు దా సంతకం సంతకం పెట్టండి ఆటోగ్రాఫ్ అంటారు. అందరినీ పిలవం, కొంతమంది సెలెక్టెడ్ కదా నువ్వు రా పెడతా అంటారు కదా. పక్క వాళ్ళందరూ బాధపడిచో నేను వెళ్ళలేకపోయాను అని అంటే వాళ్ళు కూడా చొచ్చుకుపోయి ముందుకు వస్తారు, వెళ్తుంటుంటారు. ఇప్పుడు ఏదైనా ఒక హీరోలు హీరోయిన్లు ఏదైనా స్టేజ్ ప్రోగ్రామ్స్ చేస్తూ మన ఆడియో క్యాసెట్స్ రిలీజ్ అప్పుడు ఫంక్షన్స్ అప్పుడు చేస్తే సడన్గా ఒక ఆడియన్స్లో ఒక అమ్మాయి, సార్ ఎక్స్క్యూజ్ మీ మీతో స్టెప్ వేయచ్చా లేకపోతే మీ హక్ తీసుకోవచ్చా అనగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ షాక్ తింటారు.
అవును
రా అని చెప్పి పిలిచి హక్ తీసుకుని పంపిస్తారు. పక్క అమ్మాయిలందరూ బా నేను అడగకపోయినా నాకు ఆ ఛాన్స్ రాదని ఫీల్ అవుతారు.
అవును
అంటే ఆ సమయస్ఫూర్తితో అలా అడగ తెగింపుగా అడగగలగడం, అలా వచ్చే అదృష్ట అవకాశాన్ని పొందేయడం, ఇలాంటి ఎవరికి ఉంటుందంటే కుడి కన్నులో ఎవరికైతే గోధుమ రంగు లేదా తేనె రంగులో ఉన్నటువంటి, అంటే రవిగ్రహానికి సంబంధించిన మచ్చ ఆ యొక్క కుడి కన్నులో ఉంటుందో వాళ్ళకి ఇంకా తిరుగులేని గౌరవాలు, తిరుగులేని అవకాశాలు చాలా బాగా లభ్యమవుతాయి.
పుట్టుమచ్చ
ఇంట్లో కూడా మా వాడు ప్రత్యేకం అంటే ఒక గుర్తిస్తుంటాడు. కొంతమంది ఇండ్లలో నలుగురు ఐదుగురు పిల్లలు ఉన్నప్పుడు పెద్ద కొడుకు విలువ ఇవ్వడం, మధ్య కొడుకు విలువ ఇవ్వడం, ఇలా కొంతమంది మీద సపరేట్ ఒపీనియన్ ఉంటుంది. వీడు మా చిన్నాడండి, మాకు ప్రతి కార్యక్రమం వీడే చేస్తాడు పాపం, ఏదైనా సరే ముందు పడి వాళ్ళ అన్నలు అక్కచెల్లెలు పట్టించుకోకపోయినా వీడు చిన్నాడని ఎంత బాధ్యతగా ఉంటాడో అంటుంటారు ఇంట్లో వాళ్ళు.
అవును
అంటే ప్రత్యేకంగా వాళ్ళని పొగుడుతారు. అంటే అది బహుశా వాడికి అలాంటిది ఏదైనా ఉంటే ఆ ప్రత్యేకమైన గుర్తింపులు, గౌరవాలు వాళ్ళకి లభ్యం కావడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అర్థమైంది కదా. వీళ్ళు ఏదైనా సరే ప్రత్యేక స్థానాన్ని పొందుతారు కుటుంబంలో సరే బయట. వీళ్ళకి స్నేహితులు కూడా ఎక్కువ, అంటే చాలా విపరీతమైనటువంటి స్నేహితులు కూడా చాలా బాగుంటారు. సర్కిల్ బాగుంటుంది, ఎందుకంటే అట్రాక్టివ్గా ఉంటారు కాబట్టి వీళ్ళకి సర్కిల్ చాలా బాగా ఉంటుంటుంది అనమాట. అయితే ఇది ఈ యొక్క రవిగ్రహానికి సంబంధించినటువంటిది ఇక్కడ తన స్వస్థానంలో ఉంటే అలాంటి మంచి శుభ ఫలితాలు, ధైర్య సాహసోపేతాలు ఉంటాయి, ప్రత్యేకంగా గుర్తింపులు ఉంటాయి, స్నేహాలు ఎక్కువ ఉంటాయి, విలువ పెరుగుతుంది, ఏ పని చేయడం కన్నా తెగింపు తెగిడ్చి మరీ చేయగలుగుతారు, విజయం అందుకుంటారు. ఓకే, ఇది వాళ్ళ యొక్క తత్వం. ఒకవేళ ఇన్ కేస్ మనం ఇప్పుడు ఈ గ్రహాల గురించి చెప్పుకుందాం. ఇక్కడ సార్ కుడి కన్నులోనే పుట్టుమచ్చ, ఓకే, మీరు చెప్పినట్టుగా రవిగ్రహానికి సంబంధించింది కాకుండా చంద్ర ఇప్పుడు ఎరుపు రంగుకు సంబంధించిన లేదా తెలుపు రంగుకు సంబంధించిన చంద్రగ్రహానికి సంబంధించిన మోలుందనుకోండి, అప్పుడు ఎలా ఉంటాడు? అదే కుడి కన్ను. ఇప్పుడు మనం చెప్తున్న టాపిక్ ఏంటి? కుడి కన్నులో పుట్టుమచ్చ. కుడి కన్నులో పుట్టుమచ్చ రవిగ్రహానికి సంబంధించిందంటే ఇంత గొప్ప వాల్యూస్ ఉంటాయని చెప్పాను.
అదే కనుక చంద్రగ్రహానికి అదే కుడి కన్నులో తెలుపు రంగుతో ఉన్న చొక్కు ఉంటే, అంటే చంద్రగ్రహానికి సంబంధించిన చొక్కు ఉంటే కుడి కన్నులో ఎలాంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటుంది అంటే, చంద్రుడు అమావాస్య పుణ్యములకి క్షీణించిపోతూ ఉంటాడు. అంతట్లోనే కాన్ఫిడెన్స్ ఉంటుంది, అంతట్లోనే కాన్ఫిడెన్స్ కోల్పోతూ ఉంటాడు. అలాంటి తత్వాన్ని కలిగి ఉంటాడు. నేను చెప్పాను పుట్టుమచ్చలు మనిషి యొక్క తత్వాల్ని బహిర్గతం.
అవును.
ఇక్కడ గనక పుట్టుమచ్చ తెలుపు రంగులో ఉంటే ప్రతిదీ కూడా ప్రారంభంలో ఉన్నటువంటి ఊపు, ఉత్సాహం, ధైర్య సాహసాలు మధ్యలోనే డ్రాప్ అప్ అయిపోతుంటాడు అనమాట. ఇంట్లో ఉన్నప్పుడు అనుకుంటాడు, నేను వెళ్ళి కలిసి వస్తాను ఆఫీసర్ని అని అనుకుంటాడు. సగం దూరం పోతే వాడు నన్ను ఏమంటాడు, ఇన్సల్ట్ అయితే చేయడు కదా అనుకుని మళ్ళీ తనకి తానే గిల్టీ ఫీల్ అయి బయటకు వచ్చేస్తుంటాడు. అరే ఇప్పటిదాకా ధైర్యంగా మాట్లాడతాను రా, తీరా మాట్లాడక మాట్లాడు, స్టేజ్ మీద నేను కూడా చెప్తానంటుంటారు. అయితే చెప్దా మరి నువ్వు అన్నావు కదా కొంచెం ఛాన్స్ ఇమ్మని, ఇప్పుడు మాట్లాడితే అక్కడ పోయి అసలు నేను ఏం మాట్లాడినా నాకు అర్థం కాలేదంటాడు. అంటే చంద్రప్రభ సడన్గా అంటే అవకాశాలు కుడి కన్నులో ఉన్నాయి కాబట్టి అవకాశాలు వస్తుంటాయి, అదృష్ట అవకాశాలు సార్. కానీ తెలుపు రంగులో ఉందిగా, అంటే చంద్రగ్రహ లక్షణాలను పుణికిపుచ్చుకుంటుంది కాబట్టి పిరికితనంతో ఉంటాడు అనమాట. అంటే కొంచెం భయపడుతూ ఉండడం, అవకాశాలు చేదాకా వచ్చి చెడిపోతుండడం జరుగుతూ ఉంటుంది. ఇది తెలుపు రంగులో ఉంటే. అదే కుడి కన్నులో, ఇప్పుడు మనం చెప్పిన టాపిక్ కుడి కన్నులో పుట్టుమచ్చ ఉంటే ఒక వ్యక్తికి ఎట్లాగా, రవి తేనె రంగులో గోధుమ రంగులో ఉంటే తన స్వస్థానంలో ఉండి అంత మంచి విలువ, చంద్రుడు ఉంటే అలా జరుగుతుంది.
అవును అవును.
ఇప్పుడు ఒకవేళ ఎరుపు రంగులో ఉన్న ఎర్ర చొక్క ఉంది, అప్పుడు ఎలా ఉంటుంది? అదే కుడి కన్నులో ఎర్ర చొక్క ఉంటాయి అంటే కుజగ్రహానికి సంబంధించినటువంటి లక్షణాలు ఉంటాయి. కుజగ్రహం అంటే ఏంటి? ఆగ్రహావేశాలకు పోయి ఇప్పుడు ఎవరినో కొట్టేద్దామని కోపంతో కొంతమంది ఏం చేస్తారంటే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి కొట్టడానికి వెళ్ళి వీడే తట్టుదలి కింద పడి దెబ్బ తగిలించుకుంటాడు. కొన్ని కొట్లాటలో చూస్తుంటాం, కొట్టబోతుంటారు, గుద్దబోతుంటే వాడు తప్పించుకుంటే చేయి వెళ్ళి గొడవ గుద్దుకుంటే అంటే వాడిని కొట్టబోయి వీడికే చేయి దెబ్బ తగిలింది.
అవును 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 సార్.
మనం కొంచెం వింటుంటాం, చూస్తుంటాం గమ్మత్తులు.
అవును.
ఇలాగ వీళ్ళు ఏంటంటే ధైర్యంగా ముందుకు వెళ్ళబోయి కింద పడ్డం, దెబ్బలు తగిలించుకోవడం, లేకపోతే ధైర్యంగా ముందుకెళ్ళి అక్కడ అబాస్ పాలు కావడం. నువ్వు అంత పెద్ద ధైర్యంగా నువ్వు అరే చాతకాని వాడు కామ్గా ఉండాలి, నువ్వు ఎదిరించావు అక్కడ పరుగు పోయిందంటే అయింది, పిరికోళ్ళ మళ్ళీ కామ్ అయిపోయావంటారు అంటే అంటే కామ్ అయిపోతారు అనమాట. అంటే అనవసరపు కలహాలు వస్తూ ఉంటాయి, అనవసరపు ఆగ్రహావేశాలు వస్తుంటాయి. అలాంటివి వాళ్ళు చాలా బాగా ప్రదర్శిస్తూ ఉంటుంటారు. కాబట్టి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉంటుండాలి. అనవసరపు కొట్లాట్లు వస్తాయి, ఎదుటి వాళ్ళ బలాన్ని అంచనా వేయకుండానే పరిగెత్తడం వల్ల దెబ్బతినే అవకాశాలు ఉంటాయి. కొంచెం జాగ్రత్తగా ఉంటుండాలి. తర్వాత ఈఎన్టీ ప్రాబ్లమ్స్ అంటే ఓవర్ స్ట్రైన్ అయిపోతారు కాబట్టి ఎక్కువ ఆవేశించి కంట్లో బ్లడ్ వెజల్స్ ఏదైనా ప్రాబ్లం రావచ్చు, స్పెట్స్ రావచ్చు, చిన్న చిన్న చికిత్సలకు కూడా దారి తీయచ్చు, లేదా కన్నుకి ఏదైనా దెబ్బ తగలచ్చు. కొంచెం జాగ్రత్తగా ఉంటుండాలి. అక్కడ ఎరుపు రంగు చుక్కు ఉండే, తెలుపు రంగు ఉంటుంటే జాగ్రత్త అంటే జాగ్రత్త కన్నా కూడా కొంచెం పిరికితనం ఉంటుంది, అంతలాగా ఆనందాన్ని వాళ్ళు వినియోగించుకోలేరని చెప్పాను. అదే కుజగ్రహానికి సంబంధించిన తెల్ల ఎర్ర చుక్కు ఉంటే ఈ విధంగా జరుగుతుంది. కొంతమందికి కంట్లో నల్ల చుక్కు ఉంటుంది దాంట్లో, అంటే రవి స్థానంలో శని ఉన్నాడు అక్కడ. రవి శనులు తండ్రి కొడుకులు, కానీ బద్ధ శత్రువులు, ఒకళ్ళంటే ఒకళ్ళకి పడకపోవడం. అర్థమైందా లేదా?
అర్థమైంది సార్.
సో కాబట్టి వీళ్ళకి అవకాశాలు వీళ్ళు వెతుకుతున్నప్పుడు ఎదుటి వాళ్ళు వీళ్ళకి అవకాశం ఇవ్వకపోవచ్చు.
లేదా అవకాశం ఎదుటి వాళ్ళు ఇచ్చినప్పుడు వీళ్ళు వినియోగించుకోలేకపోవచ్చు. అంటే యాక్షన్ రియాక్షన్ రెండు వీళ్ళలో రవిశనులు బద్ధశత్రువులు కాబట్టి ఆ కొంచెం ఇది. కానీ ఒకటి బంధుప్రీతి మాత్రం విపరీతంగా ఉంటుందన్నమాట. ఇలా ఉన్న వాళ్ళకి అంటే ఈ కుడి కన్నులో కనుక నల్లటి చుక్క పుట్టుమచ్చ ఉంటే తల్లిదండ్రుల మీద కానీ బంధువుల మీద కానీ ఇంటికి వచ్చిన చుట్టం వెళ్ళిపోతుంటే అప్పుడే ఇలా వెళ్ళిపోతున్నారంటే కనీసం ఒక రోజు ఉండొచ్చు కదా అంటుండడం, ఇలా ప్రేమ పలకరింపులు చేయడం ఇవి చేస్తారు. ఈ కుడి కన్నులో కనుక పుట్టుమచ్చ ఉంటే బంధువుల మీద ప్రేమానురాగాలు ఉంటాయి, ప్రేమపూర్వకమైనటువంటి పలకరింపులు ఉంటాయి. ఒకరు వెళ్ళిపో వాళ్ళు చుట్టం వచ్చే సమయానికి వీళ్ళు బయటికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినా అయ్యో తాళం చెవి ఇస్తాను నువ్వు ఉండి కొంచెం ఏదైనా తిని వెళ్ళు, ఉత్తిన రాకు వెళ్ళకు అని అన్న అలాంటి పలకరింపులు ఉంటాయి. సో మంచి ప్రేమానురాగాలతో వాళ్ళు ఉండడానికి ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ఇకపోతే పసుపు రంగులో ఉంటుంది. అక్కడ కనుక సార్ గోధుమ రంగు అయిపోయింది, తేనె రంగు అయిపోయింది, తెలుపు రంగు అయిపోయింది, ఎరుపు రంగు అయింది, నలుపు రంగు అయిపోయింది. పసుపు రంగులో కుడి కన్నులో పసుపు రంగులో పుట్టుమచ్చ ఉందనుకో, అప్పుడు ఏంటి శుక్రగ్రహానికి సంబంధించింది కదా. కొంతమంది మనం మీరు కూడా వినుంటారు, మీ తోటి ఫ్రెండ్స్ కూడా అప్పుడప్పుడు అంటుంటారు, ఫిమేల్స్కి ఎక్కువ జరుగుతూ ఉంటాయి జనరల్గా. ఏంటంటే అబ్బా నేను వాడి దగ్గరికి వెళ్తే ఒక్క క్షణం వాడు చూడలేకపోయాను, వాడిదో పెద్ద మనిషి అనుకున్నాను కదా, వాడు చూసే చూపులకి అయితే అసలు నాకు ఎట్లనో అనిపించింది, వాడు అంత పెద్దవాడు చాలా వెకిలి చూపులు చూస్తాడు ఏంటి నన్ను, లేకపోతే వాడి చూపులు నన్ను కొరికేటట్టున్నాయి, అసలు వాడి ముందర నేను నిలబడలేకపోయాను. ఇలా అంటే కొన్ని చూపులు తీక్షణంగా చూస్తూ ఎదుటి వాళ్ళని రెచ్చగొట్టేటట్టుగా ఉంటాయి. కొంతమంది చూపులు చూడగానే మనకి రెచ్చగొట్టాలనిపిస్తుంది, పలకరించగానే వెళ్ళి వాడు చెక్కిలు పట్టుకోవాలనిపిస్తుంది, ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది, అబ్బా ఇదేంట్రబ్బా అంటే అంతటి కామవాంఛతో అట్రాక్ట్ చేస్తారు. చాలా బాగా ప్రేమగా పలకరించినట్టుగా ఉంటాయి వాళ్ళ చూపులు, వాళ్ళ భావజాలం, వాళ్ళ ఫేస్లో. ఈ కుడి కన్నులో కనుక పసుపు రంగుతో ఉంటే శుక్రగ్రహానికి సంబంధించి. కానీ మరి ఇలాంటి భావజాలం, ఆ ప్రేమలు, ఆప్యాయతలు ఉంటాయి కదా, చాలా ఎఫెక్షనేట్గా వెళ్తారు, మాట్లాడుతుంటారు, చేస్తుంటారు. వాళ్ళు ఏదైనా చూసినా చేసినా. తర్వాత చిత్రకళాకారులు ఉంటారు, అంటే ఆర్టిస్టులకి ఆ కుడి కన్నులో అలాంటి పసుపు రంగు పుట్టుమచ్చ ఉంటుంది. అంటే ఇలా చూసి మీ ముఖం చూసి ఇప్పుడు కొంతమంది ఎగ్జిబిషన్స్, మ్యూజియంస్కి వెళ్తే ఓ పేరుకి ఇలా గీసేస్తారు.
అవునవును.
అంటే వాళ్ళలో ఖచ్చితంగా ఒక పసుపు రంగు చుక్క ఏదైనా వాడికి కుడి కన్నులో ఉంటుంది, ఉంటేనే అలా ఆర్ట్ అనమాట, చూడగానే దించేస్తారు అనమాట అంతే. అంటే గుండెలోకి వాళ్ళ ముఖం చిత్రీకరించేసుకుంటారు, ఇక టక్ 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 చేసేస్తుంటారు. అలాగే ఎదుటి వాళ్ళని వాళ్ళు ఎప్పుడైనా పలకరించినప్పుడు అసలు వాళ్ళు ఏం మ్యాగ్నెట్ ఉందో తెలియదు, నేను ఇంత స్ట్రిక్ట్గా ఉండే ఆడదాన్ని ఆయనతో ఒక్క నిమిషాలు మాట్లాడగానే అసలు ఏమైపోయిందో తెలియదు సార్, ఆవిడ మందు పెట్టాడా నాకు, ఏంటి ఇలా అయిపోయింది, ఏం కాదు, ఆ చూపులో ఆ మ్యాగ్నెటిజం ఉంటుంది, వాళ్ళు చూడగానే ఎదుటి వాళ్ళు ఐస్ అయిపోవాల్సిందే.
ఓకే.
సో అది పసుపు రంగుతో కూడుకున్నటువంటి మచ్చ కనుక కుడి కన్నులో ఉంటే వాళ్ళకి అది ఖచ్చితంగా జరుగుతుంటుంది. ఇప్పుడు తర్వాత ఈ యొక్క నీలం రంగులో ఉంటుంది. నీలం రంగులో అక్కడ పుట్టుమచ్చ ఉంటే దాన్ని గురుగ్రహానికి సంబంధించిన మచ్చ. సో కొంచెం తప్పు, అంటే నీలం రంగులో ఉంటే అపకీర్తి పాలవుతుంటారు, అంటే బ్యాడ్ నేమ్స్ వాళ్ళకి తొందరగా వస్తాయి, గుర్తింపు పొందలేకపోతారు. అంటే ఒకటి బ్యాడ్ నేమ్ అన్నా రావచ్చు, లేదా ఆర్ గుర్తింపు లేని కష్టం.
ఎంత నేను మా పై బాస్కి నేను గాడిదలా చాకరీ చేస్తాను సార్ పొద్దున్న సాయంత్రం దాకా, నోట్లో వాడి నోట్లో ఏం పుట్టిందో తెలియదు కానీ బా ఈరోజు కష్టపడ్డామని ఒక్క మాట కూడా అన్నాడు, గుడ్డు చాకరీ చేయించుకుంటాడు. నా కళ్ళ ముందర ఎవరినో ఒక చిన్న పని చేస్తే చాలా గ్రేట్ గ్రేట్ అని వాడికి పెద్ద వాళ్ళకి మెచ్చుకుంటుంటారు. నేను ఇంతింత ప్రోగ్రామ్ చేస్తే నన్ను మాత్రం మెచ్చుకోడు మా బాస్ వేస్ట్ గాడు అంటుంటారు.
అవును.
అంటే ఏంటంటే ఆ గుర్తింపు వాళ్ళ కారణం ఏంటంటే వాళ్ళ కంట్లో గనక అలాగా లైట్ బ్లూ కలర్లో, మనకి బ్లూకి బ్లాక్కి మనం కన్ఫ్యూజ్ అయిపోతాం చుక్కల్లో చాలా మటుకు, డ్రెస్ అయినా ఫ్యాంట్స్ అయినా సరే.
అవును అవును సార్. ఎస్.
సో కాబట్టి అలా కాకుండా ఏంటంటే ఈ బ్లూ కలర్లో లైట్ దగ్గరుండి అబ్జర్వ్ చేస్తే వాళ్ళకి బ్లూ కలర్లో కనుక కుడికన్లో పుట్టుమచ్చ ఉంటే వాళ్ళు గుర్తింపుని పొందలేరు, అంటే కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది దక్కదు. అప్పుడప్పుడు కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్ వస్తుంటాయి, కొంచెం కళ్ళల్లోంచి నీళ్లు కారుతూ, కొంతమంది చిన్నదానికి నీళ్లు కారుతూ ఉంటుంటాయి, ఎందుకో తెలియదు, అబ్బాయి ఏం లేదంటే రాత్రి నిద్ర లేదు ఏదో అంటుంటారు, కానీ కళ్ళకే మాత్రం నీళ్ళు వస్తుంటాయి, కొంచెం గాజులాగా నీళ్ళు వస్తుంటాయి వాళ్ళకి. అది ఉన్నప్పుడు అలా జరుగుతుంది. కారణం వాళ్ళ అంతర్లీన మనసులో బాధపడుతుంటారు, రికగ్నేషన్ పొందలేకపోతున్నాను ఏంటి అని కదా.
అవును సార్.
సో ఇదొకటి. తర్వాత ఈవెన్ అది కాకుండా ఇంకోటి ఏంటంటే ఆకుపచ్చ రంగులో కానీ లేదా లేత నలుపు అంటే లైట్ బ్లాక్ మీద ఎర్ర చుక్కలుగా ఉన్నటువంటి గుర్తులు కానీ, ఇది బుధగ్రహానికి సంబంధించినటువంటి. వాళ్ళకి కనుక అలా ఉన్నట్లయితే ప్రతి చూపు కమర్షియల్గా ఉంటుందన్నమాట. అంటే వాడిని నేను గుర్తిస్తే నాకేంటి లాభం, వాడి వల్ల నాకు ఏదైనా అబ్బా నీ డ్రెస్ బాగుంది అంటే నాకేం లాభం, thank you నాకేమైనా అగ్గిస్తావా, thank you నాకేమైనా సెకండ్ ఇస్తావా, నీది చేయలేదు వేస్ట్ వాడిని మెచ్చుకోవడం నాకు అవసరం లేదు. అంటే వీళ్ళ చూపు అనేది నేను ఉదాహరణగా చెప్పాను, కానీ చూపు అనేది ఏంటంటే వాడితో నాకు ఏదైనా బెనిఫిట్ ఉందా అనే చూపు చూస్తారు, కమర్షియల్ చూపు ఉంటుంది అనమాట వాళ్ళకి.
అర్థమైంది సార్. ఓకే, కమర్షియల్గా ఉంటారు. ఎస్.
ఏదైనా ఆటో ఎవరైనా వచ్చిన ఫ్యాన్స్ కూడా ఏదైనా బా ఆటోగ్రాఫ్ ఇవ్వాలన్నా చూసి ఇస్తారన్నమాట, అవసరం లేదు. అచ్చా వీడు నాకు ఉపయోగపడతాడు. ఇప్పుడు ఎవరైనా వేరే వాడు రికమెండేషన్, మేడం మేడం ప్లీజ్ ఇతను మా ఫ్రెండే మేడం, ఒక్కసారి మీతో సెల్ఫీ వదలవా అని ఎలగొట్టేస్తున్నారు. అదే కొంతమంది తీసుకొచ్చాడు, దానికి ఉపయోగపడే అసిస్టెంట్ ఉంటాడు ఒకడు, వాడు తీసుకొచ్చి మేడం ఏమైంది అంటే అవునా దా దాన్ని నా తీసుకోండి, ఇదో నేను పోయి తీసుకెళ్ళి ఇస్తేనేమో చేయటం లేదు వీడితో అంటే వాడు ఏదో మేకప్కో దేనికో ఉపయోగపడుతుంటాడు, వాడికి ఏదైనా ఉపయోగ అలాంటి వాడిది రికగ్నైజ్ చేస్తారు.
ఓకే.
అంటే ఎదుటి వాళ్ళతో నాకు ఏదైనా ఉపయోగం ఉందా లేదా ప్రతి చూపు, ఇది ఒక రకం. ఇలా కాకుండా టెంపుల్స్కి వెళ్ళామనుకోండి, టెంపుల్స్కి వెళ్తే వీళ్ళు ఏం చేస్తారంటే అందరూ భక్తితో పూలు కొనుక్కుని అవి కొనుక్కుని రుద్రాక్షలు కొనుక్కుని పూజలు చేసుకుని బయటకు వస్తుంటుంటే వీళ్ళు మాత్రం రుద్రాక్ష కొనుక్కునే దాంట్లో ఒక ఆలోచన వస్తుంది, ఈ టెంపుల్కి ఇంత పేరుంది, ఇంత పేరున్న చోట ఈ రుద్రాక్ష ఇంత బాగా వాల్యూ దొరికింది, సో నేను ఇవి కొన్ని వచ్చాను వచ్చాను ఓ పది ఎక్కువ తీసుకెళ్ళి ఇంటి దగ్గర అమ్మితే ఎలా ఉంటుంది. ఇప్పుడు దుబాయ్ వచ్చాను, నా విజిటింగ్ అయిపోయింది, ఎంజాయ్మెంట్ అయిపోయింది, పోతే పోయింది ఓ పని చేస్తాను, నా మెడలో ఉన్న గొలుసు ఇక్కడ ఎక్కడ అమ్మేసుకుని ఎంజాయ్ చేసేస్తాను, వెళ్ళేటప్పటికి చీప్లో బంగారంగా తీసుకొచ్చి హైదరాబాద్లో అమ్ముకుంటాను, పది రూపాయలు వస్తాయి. అంటే వెళ్ళిన ప్రతి చోట తన చూపు ప్రతి ఐటమ్ మీద కమర్షియల్గా ఉంటుంది. ఆ ట్రిప్ని కలిసి వచ్చేట ఛార్జెస్ వస్తాయి వాళ్ళకి.
ఎస్.
ఆ ప్రే ఆ కోరికలు రావడం కాకుండా అలా కొంతమంది ఉంటారు మనకు తెలిసిన చుట్టాలలో, వాళ్ళు ఎక్కడ పోయినా కూడా అక్కడ తెలిపిన ఒకటి తీసుకొచ్చి అక్కడ అమ్ముతారు.
అవును.
మన ఫ్రెండ్ సర్కిల్లోనే ఎవరో ఒకళ్ళు ఉంటుంటారు, నేను ఇక్కడ వెళ్ళానే తీసుకొచ్చాను, ఇక్కడ తీసుకొచ్చాను, ఇక్కడ సింగపూర్కి వెళ్ళాను, ఇక్కడ స్వెటర్లు పట్టుకొచ్చాను అమ్ముతుంటారు. అంటే ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ చూపు ఎటుంటుంది? కమర్షియల్ చూపు ఉంటుంది.
కమర్షియల్ చూపు ఉంటుంది.
క్లియర్?
Yes sir.
అది ఎవరికి అంటే లేత నలుపుతో కానీ, లేకపోతే లేత నలుపు మీద లైట్గా ఎర్ర అంచుతో ఉన్నటువంటి కానీ, లేకపోతే డైరెక్ట్గానే డార్క్ ఆకుపచ్చ రంగులో కానీ ఉన్నటువంటి పుట్టుమచ్చ కనుక కుడి భాగంలో ఉంటే వాళ్ళకి ప్రతి చూపు కమర్షియల్ చూపే ఈ విధంగా ఉంటుంది.
ఓకే.
వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తుందా అంటే న్యాచురల్ కమర్షియల్ చూపులో ఉన్నటువంటి వాళ్ళకి బీపీ రేజ్ అవుతుంది, స్ట్రెస్ వస్తుంటుంది, బా తీసేసుకున్నాను కానీ, ఎందుకంటే పక్కవాడు అంటాడు ఎక్కడ పోయినా ఏదో కొంటా ముష్టి ఇది ఎవడరా నీ దగ్గర కొనేది అని పక్కవాడు ఎవడైనా అంటాడు అనుకో, టెన్షన్ పెరుగుతుంది, తొందరపడి కొనేసానా నేను ప్రాఫిట్ వస్తుంది అనుకుని వీడేంటి ఇలా అనేసాడు, నేను అక్కడ పోతే లాభం రాదేమో అనుకుంటే ఇలా యాంగ్జైటీ అవుతుంటారు. కాబట్టి కొంచెం ఈ ఈ శుక్రుడితో ఉన్నటువంటి వాళ్ళకి కొంచెం స్కిన్ ఎలర్జీస్ రావచ్చు.
ఓకే.
ఓకే, ఎందుకంటే కాంటాక్ట్స్ ఎక్కువ ఉంటుంటాయి కాబట్టి స్కిన్ ఎలర్జీ ఏదైనా రావచ్చు, లేదంటే కొంచెం యూరినరీ ఇన్ఫెక్షన్స్ ఏదైనా రావచ్చు. ఈ ఆకుపచ్చతో ఉన్నట్టు యాంగ్జైటీ, బీపీ అండ్ ఇట్లాంటి ఏదైనా ప్రాబ్లం హెల్త్ ఇష్యూస్ రావచ్చు. తర్వాత ఈ నీలం రంగులో గురుడిది ఉంటేనేమో కొంచెం గ్యాస్ట్రిక్ ట్రబుల్స్, జాయింట్స్ పెయిన్స్, కళ్ళలోంచి నీళ్లు కారడం లాంటి ఏదైనా చిన్న చిన్న హెల్త్ ప్రాబ్లమ్స్ రావచ్చు.
Okay.
తర్వాత ఈ కుజగ్రహంతో తరచుగా కొట్లాట్లు, కంటికి ఏదైనా ఆపరేషన్లు, చికిత్సలు, కంట్లో నాకు తుంపర్లు పడ్డాయి, కంట్లో ఇలా అంటుంటే ఇంకు కంట్లో పడింది, మట్టి పడింది, అస్తమానం కంటికి ఏదో గాయాలు తగులుతుంటుంటాయి, ఇలా అనబోతుంటే కంట్లో పడింది కారం అంటుంటారు, కంట్లో పడింది ఉప్పు, ఇలాంటివి ఏదైనా కుజుడు చుక్క దాంట్లో ఉంటే జరుగుతుంది.
Okay.
సో ఇవన్నీ కూడా నేను ఒక మగవాళ్ళని బేస్ చేసుకుని చెప్పాను. కుడి కన్నుకి మగవాళ్ళకి ఇవి ఉంటే ఇవన్నీ ఈ విధంగా శుభ ఫలితాలు జరుగుతాయి. ఇవే ఫలితాలు ఇప్పుడు మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సింది, ఇవే ఫలితాలు మీరు కావాలంటే మన వీడియోని మళ్ళీ వెనక్కి తిప్పుకుని మళ్ళీ విని రాసుకోవచ్చు వాళ్ళు.
ఆడవారిలో.
అంటే ఈ ఫలితాలు ఆడవాళ్ళకి కూడా ఉంటాయి, కాకపోతే ఇవన్నీ ఎడమ భాగంలో ఉంటే
ఓకే. ఓకే. మగవారికైతే కుడి కన్ను, ఆడవారికైతే గనక ఎడమ కన్ను అంటారు.
ఉంటే ఈ ఫలితాలు వస్తాయి.
ఓకే.
ఓకేనా?
Right sir.
So ఇది క్లియర్గా వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
Sure.
So మళ్ళీ వాళ్ళ గురించి ఇవే రిపీట్ చెప్తుంటే మనకి టాపిక్ రిపీట్ చెప్పినట్టు అవుతుంది.
అవును అవును సార్.
కాబట్టి దీన్ని కంటిన్యూగా చెప్పి కుడి కన్ను గురించి మనం ఈరోజు చెప్పాం. కుడి కన్నులో పుట్టుమచ్చలు ఉంటే ఏ మచ్చలు ఉంటే, ఏడు రంగాల మచ్చలు ఉంటే ఏ మచ్చకి ఎలా ఉంటుంది, ఏ మచ్చ ఉంటే ఎలా ఉంటుంది అనేటువంటి డీప్ డీటెయిల్ ఫలితాలన్నీ నేను ఇవ్వడం జరిగింది.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని సిక్స్ జేవిఆర్ జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ సిక్స్ జేవిఆర్ జమలాపురం వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని సిక్స్ జేవిఆర్ మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి.
మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్ మరి అంటే మీరు చెప్పిన దాని ప్రకారం రవి ప్లేస్లో మీరు అన్నట్టు ఆ గురుడు ఉన్నా కానీ లేదంటే శుక్రుడు ఉన్నా కానీ చిన్న చిన్న సమస్యలు వస్తాయి అన్నారు.
వస్తున్నాయి,
సో మరి వీటికి రెమెడీస్ ఏముంటాయి?
ఖచ్చితంగా ఉంటాయమ్మా.
ఉమ్.
మంచి ప్రశ్నే. అయితే ఒకవేళ కనుక తనకి సంబంధించిన చంద్రుడికి సంబంధించిన లేకపోతే ఇంకేదైనా చిన్న చిన్న ఆకుపచ్చకి సంబంధించిన పెద్దగా దోషాలు ఉండవు, కానీ కుజుడికి సంబంధించిన మచ్చున్నా లేకపోతే శుక్రుడికి సంబంధించిన మచ్చలున్నా కొంచెం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి.
ఉమ్.
గురుడికి సంబంధించిన కొంచెం నీళ్లు కారడం, ఆపరేషన్లు, చికిత్సలు, చిన్న చిన్న ప్రాబ్లమ్స్, బ్యాడ్ ఎఫెక్ట్స్, చెడ్డ పేరు, గుర్తింపు లేకపోవడం, వీటి నివారణకి ఇప్పుడు ఉండరానివే ఉన్నాయి కుడి కన్నులో. మరి ఆ బాధలు రావద్దు అంటే ఏం చేయాలంటే స్టార్ రూబీ అని ఉంటుంది.
ఉమ్.
స్టార్ రూబీ, రూబీలో రూబీ అంటేనే రవిగ్రహానికి సంబంధించిన స్టార్ రూబీ అంటే ఓవర్ పవర్ ఉన్నటువంటి స్టార్ లాగా మెరిసిపోతుండేటువంటి ఒక, అంటే మనం చాలామంది అంటుంటారు, కొంతమంది ఇమిటేషన్ స్టార్ రూబీస్లో ఏముంటాయంటే పైన ఆల్రెడీ స్టార్ లాగా గుర్తు చెక్కుతారు వాళ్ళు, అంటే డూప్లికేట్ కలర్ వేస్తారు.
ఉమ్. ఓకే ఓకే
అట్లా చూసి స్టార్లా ఉంది కాబట్టి అది స్టార్ రూబీ అనుకుంటే కాదు, దాంట్లో లైట్ పడాలి.
ఉమ్.
మనం ఒక టార్చ్ లైట్ వేసి స్టార్ రూబీ మీద లైట్ కొడితే లోపటి నుంచి రేస్ అనేవి స్టార్ లాగా రావాలి, అది స్టార్ రూబీ.
Okay sir.
అంతేకాని అత అలాంటి ఆ స్టార్ రూబీని ఎక్కువగా మెరూన్ కలర్లో ఎక్కువ దొరుకుతాయి.
Um. ఓకే.
స్టార్ రూబీని కనుక ఎవరైతే ఒక లాకెట్లా చేసుకుని ఆదివారం రోజు వాళ్ళ మెడలో వేసుకుంటారో, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ, ఈ కుడి కన్నులో ఇతరత్రా గ్రహాలు కల్పించగలిగే చెడు దుష్ఫలితాలన్నింటిని తొలగించి ఆ యొక్క స్టార్ పవర్ని పదింతలు రెట్టింపు చేసేలాగా కుడి కన్నులో పుట్టుమచ్చ తీసుకొస్తుంది.
ఆ.
స్టార్ రూబీ అందుబాటులో లేనటువంటి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది?
ఉమ్.
Sun shine stone, sun shine stone అంటుంటారు.
Um. Shine stone. Okay
ఈ రాయిని కూడా లాకెట్లా చేసుకుని మెడలో వేసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు, ఆ దోష ఫలితాలన్నీ పోయి చాలా మంచిగా అనుభవిస్తారు. ఈ రెండూ కాకుండా ఏమైనా ఇంకేదైనా ఉందా అంటే మాత్రం ఖచ్చితంగా ఉంది.
um.
అది దశముఖి రుద్రాక్ష అంటుంటారు.
ఓకే.
దశముఖి రుద్రాక్ష.
Rudraksha.
ఈ దశముఖి రుద్రాక్షని కనుక ఎవరైతే లాకెట్లా వేసుకుంటారో వాళ్ళకి ఆ గ్రహ దోషాలు ఏదున్నా కూడా పోతాయి అన్నమాట.
Um.
కాకపోతే నేను చెప్పినవి వేసుకుంటే దోషాలు పోతాయి, బాగానే ఉంది, కానీ ఆ మంచి క్వాలిటీ వేసుకుంటేనే దోషాలు పోతాయి. సార్ మీరు చెప్పారు, నేను ఇక్కడ అందుబాటులో ఒకటి ఉంది అనుకుని పెట్టేసుకుంటే తీరా డూప్లికేట్ ఫలితం కనిపించలేదండి అని మాత్రం అనడానికి లేదు.
ఆ. ఓకే
స్వచ్ఛమైనది దాని యొక్క ల్యాబ్ టెస్టింగ్ ద్వారా జమ్ తీసుకుని దాన్ని ధరిస్తే సత్ఫలితాలు తప్పకుండా ఉంటాయి.
సార్ మరి లాకెట్ రూపంలో వేసుకోలేని వాళ్ళు ఉంగరంగా ధరించవచ్చా? అలానే సిల్వర్ are gold దేంతో వేసుకున్నా పర్వాలేదా?
తప్పకుండా. అంటే ఉంగరం ఇప్పుడు లాకెట్ వద్దనుకున్న వాళ్ళు ఉంగరం కూడా ధరించవచ్చు. మగవాళ్ళైతే కుడి చేతి ఉంగరం వేలికి, ఆడవాళ్ళైతే ఎడమ చేతి ఉంగరం వేలికి ధరించాలి.
ఉమ్. Um.
పెట్టుకోవడం మాత్రం ఆదివారమే పెట్టుకోవాలి.
Okay sir, thank you so much sir. నిజం చెప్పాలంటే మాకు చాలా చక్కటి విషయం తెలియజేశారు. ఇప్పుడు అంటే అందరూ కూడా కుడి కన్నులో మాత్రమే అందరికీ ఫలితం ఇస్తుంది అనుకుంటారు, కానీ ఆడవాళ్ళకి వేరు మగవాళ్ళకి వేరుగా ఉంటుందని చెప్పి మాకు చాలా క్లియర్గా చెప్పారు. Thank you so much sir.
సో చూసారు కదండి, ఆ రవి ఏ స్థానంలో ఉంటే ఎలా ఉంటుంది, తన స్థానంలో రవి కాకుండా వేరొక వేరొక గ్రహం ఏదైనా ఉంటే ఎలాంటి ఫలితాలు వస్తాయి, అలానే చెడు ఫలితాల నుండి మనం ఎలా ముందుకెళ్ళాలి, వాటిని మంచిగా మనం ఎలా మలుచుకోవాలి అనేది సార్ మనకి చాలా క్లియర్గా చెప్పారు. ఇంకొకటి మనం ఇందులో క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే, ఏవైతే సార్ చెప్పారో అవన్నీ కూడా మగవారికైతే కుడి కంటిలోనూ ఉండాలి రవి, ఆడవారికైతే గనక ఎడమ కంటిలో రవి ఉండాలి అని చెప్పేసి చెప్పారు. ఇది ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాలి. అలానే సార్ మనకి కొన్ని రెమెడీస్ చెప్పారు, సన్షైన్ స్టోన్, అట్లానే గనక స్టార్ రూబీ, దశముఖి రుద్రాక్ష, ఇవి గనక మీరు పొందాలి అనుకుంటే గనక సిక్స్ జేవిఆర్ వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ సరౌండింగ్స్ లో, హైదరాబాద్ సరౌండింగ్స్ లో ఉండే వాళ్ళు నేరుగా వచ్చి సార్ని కలవచ్చు. లేదు మేము దూరంగా ఉన్నాము కానీ మాకు ఇవి కావాలి అనుకుంటే గనక ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది. సో ఆన్లైన్ ఫెసిలిటీలో మీరు సార్ని కాంటాక్ట్ అయ్యి మీకు కావాల్సింది ఆన్లైన్లో పొందొచ్చు. అలానే ఇప్పటి వరకు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మరిన్ని మంచి విషయాల్ని మీరు పొందగలుగుతారు. అట్లానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. నమస్తే.